Welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ని స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే ఈ రోజు అయితే ఇంకా అమ్మ అయితే karapusa అయితే చేస్తుంది, సన్న karapusa. చాలా అంటే చాలా టేస్టీగా అండ్ వెరైటీగా కూడా చేస్తుంది కొత్తగా. సో స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాము రండి. చూపిస్తాను. బియ్యం పిండి, శనగపిండి, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, వాము, ఆయిల్ కావాల్సినవి అయితే. ఇంకా దీంట్లోకి మనం కారం వేయం కదా, ఇంకా ఇవే కావాల్సింది అయితే. ఇప్పుడు ముందుగా అయితే బియ్యం పిండి అయితే జల్లెడ పట్టుకోవాలండి. ఇంకా మా పిల్లలు తీయమంటే తీయలేదు, ఇంకా వాళ్ళైతే బయటికి వెళ్ళారు. ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నామండి. ఇప్పుడు రెండు కప్పుల శనగపిండి అయితే తీసుకోవాలి. ఈ శనగపిండి వచ్చేసి ఇంకా మా అమ్మ వాళ్ళు పట్టించుకొచ్చింది అండి శనగబ్యాల నుంచి. ముసలి వాళ్ళు కూడా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట ఇవి. ఇప్పుడు రెండు కప్పుల శనగపిండి, ఇప్పుడు రెండు కప్పుల శనగపిండి, ఒక కప్పు బియ్యం పిండి. ఇప్పుడైతే ఇవి మిక్సీ అయితే పట్టుకోవాలండి. పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, వాము అయితే మూడు కలిసి అయితే మిక్సీ పట్టే పట్టిన తర్వాత అయితే మీకు చూపిస్తాను. ఎల్లిపాయలు, వాము మిక్సీ అయితే ఇట్లా మెత్తగా పట్టుకోవాలండి. మాది కొంచెం మిక్సీ సరిగ్గా పనిచేయడం లేదనమాట, కచ్చపచ్చగా అయింది. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్ ఉంటే దాంతో వడబోసుకోవచ్చు, కొన్ని వాటర్ వేసుకొని. ఎందుకంటే మనం కారం వేయం కాబట్టి ఇట్లా ఈ విధంగా తీసుకుంటే కొంచెం కారంగా బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కొన్ని వాటర్ వేసుకొని అయితే కొంచెం వడబోసుకుంటాం మేమైతే. ఇట్లా కొంచెం పచ్చిమిర్చి వాటర్ అంతా వస్తుంది కదా, ఇలా ఒక స్పూన్ తీసేసుకొని అయితే కన్నె కొత్తేసుకుంటే కారము వాము అనేది అంతా దాంట్లో పోతుంది అనమాట. కొంచెము ఒత్తి అట్లా ఇంకా ఇలా చేత్తో ప్రెస్ చేస్తే మనకు ఆ వాటర్ అంతా కొంచెం కారం అనేది పోతుంది. ఇలాగ మొత్తం అంతా ఇంకోసారి కూడా వాటర్ వేసుకొని వంపేసుకున్నాము నీళ్ళన్నీ. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే వాటర్ కూడా రెడీ అయిపోయినాయి, పచ్చిమిర్చి వాటర్ అయితే. ఇంకా ఇలా ఒక బౌల్ గిన్నెలోకి అయితే వేసేస్తుంది అమ్మ. ఇంకా సంక్రాంతికి అయితే మేము ఇలా చేసుకుంటున్నామండి. ఇంకా అమ్మ పండగకి వచ్చినామని చెప్పేసి ఇలా చేసేస్తుంది మాకైతే. ఇంకా ఇలా రెండు అన్నీ కలిపేసుకొని కొంచెం సాల్ట్, ఇంకా ఇది కలుపుకునే లోపు ఇంకా ఆయిల్ కూడా వేడెక్కుతుందని చెప్పేసి ఇంకా ఆయిల్ అయితే వేసేసి పెట్టేసాము. కొంచెం పసుపు, అలాగే కొంచెం సాల్ట్.
ఎక్కువ ఏం అవసరం లేదండి. బియ్యం పిండి, శనగపిండి, ఉత్త శనగపిండితో చేస్తారు, ఉత్త శనగపిండితో కూడా చేస్తారు కదా, అలాగంటే ఇలా బాగుంటాయి. ఇవి నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటాయి అన్నమాట. కొంచెం సాల్ట్ అయితే వేసేసాము. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. కొంచెం కారంగా ఉంటేనే మా పిల్లలు ఇష్టపడతారని చెప్పేసి అయితే ఇలా చేస్తున్నాము పచ్చిమిర్చి వాటర్ వేసి. ఇప్పుడైతే కొంచెం పచ్చిమిర్చి వాటర్ పట్టి పెట్టుకున్నాం కదా మనము, ఇదంతా వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకుందాము. ఇలా కొంచెం కారంగా ఉంటేనే బాగుంటాయండి, అంతే కదా. తప్పకంటే
చప్పకుంటే బాగుండదు, కారం కారం ఉంటే బాగా టేస్ట్గా ఉంటుంది.
ఇట్లా మొత్తం బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇంకా మనకి సరిపడినంత వాటర్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడైతే వాటర్ వేస్తూ ఉంది, వేసుకొని బాగా కలిపేసుకుందాం. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండి తడపడం అయితే అయిపోయిందండి. ఇలా తడుపుకోవాలన్నమాట. ఇలా తడిపేసుకున్నాక ఇంకా ఇక్కడైతే రెడీ పెట్టేసుకున్నాం అన్నీ. ఇలా సన్న బొక్కలు అయితే పెట్టుకోవాలన్నమాట దీంట్లోకి. ఏమంటారా ఇది చెప్పేదాన్ని? పావు, చుట్టల పావు.
చుట్టలు పావు.
ఇప్పుడు పిండి అయితే అలా సరిపోతుంది. దాంట్లో మనకి ఎంత పడితే అంత పెట్టేసుకున్నది. అయితే వేడెక్కిందండి. రౌండ్గా ఇలా రౌండ్గా వేసుకోవాలి. ఇది ఫస్ట్ ట్రయల్. ఇలా కొంచెం ఇట్లా ఇంకా రెండు సైడ్ల నిదానంగా తిప్పుకోవాలి.
మందమైన పర్వాలే కదా,
మందమైన కవే కాలుతాయి లోపల నీకు. ఏ తేండి ప్లేటు, మాడిపోతాయి మళ్ళీ. మహి ఇలా తీసేసుకోవాలి. ఇంకా మిగతాది కూడా సేమ్ వేసేసుకోవాలి. ఫస్ట్ వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలండి, తర్వాత హైలో పెట్టుకోవాలి.
మంట తగ్గి
అవి రేపటికల్లా అయిపోతాయి.
మా వాళ్ళు వేసిన వేసినట్టు తింటున్నారండి.
రేపు వరకు ఉంటాయి.
అనుకుంటే ఇరిగిపోయేటట్లున్నాయి బాగా, భలే బాగా వచ్చినాయి. మేము వేస్తూ ఉన్నాం, మా వాళ్ళు తీసుకొని పోతా ఉన్నారు. సేమ్ మిగతాది కూడా ఇంకా అన్నీ ఇలాగే వేసేసుకోవాలి.
సిమ్లో పెట్టుకొని తర్వాత హైలో పెట్టుకోవాలి. వేసుకునేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకోవాలి. ఇంకా మిగతావన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తానండి మీకు. ఇలా మెల్లంగా రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత తీసి ఓ ప్లేట్లకి అయితే పెట్టేసుకోవాలి. ఇంకా మా పిల్లలు అయితే ఓ పక్కన తినేసి తీసుకుపోతూనే ఉన్నారు, కానియడం లేదు ప్లేట్లో. ఇలా అవి కూడా సేమ్ అలాగే వేసుకున్న తర్వాత చూపించేస్తాను మీకైతే. మరి
తగ్గ తగ్గినాక అయితేనే కాలేదు. ఉందో లేదో లెక్క.
ఇప్పుడు మేము కలిపిన పిండి అయితే ఇంకా అయిపోయిందండి. పిండి అయితే అయినాయి ఇప్పటికి. ఇంకా ఇంకా లాస్ట్లో కొంచెం కరివేపాకు వేసి దాని మీద వేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇంకా లాస్ట్ అది పిండి అయితే కలిపింది అయిపోయింది. చూపి చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో. ఇప్పుడైతే కరివేపాకు దూరం దూరం కరివేపాకు కూడా ఫ్రై చేసేసుకుందాం. దీని మీద వేసుకుంటే చాలా కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. ఇంకా కరివేపాకు అయితే దీని మీద వేసేసుకుందాం ఇప్పుడైతే. అంతే అండి, ఎంతో సింపుల్ అండి టేస్టీ సన్న karapusa అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా పట్టుకుంటేనే ఇరిగిరిగిలాగున్నాయి అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఇట్లా చేత్తో మనం ఇట్లా అంటే దగ్గర
తిను చెప్తా.
ఇలా పట్టుకుంటే ఇట్లా పొడి పొడిగా అవుతుంది చూడండి. ముసలి వాళ్ళు కూడా నోట్లో వేసుకొని బాగా నమిలేయచ్చు, పండ్లు లేని వాళ్ళు కూడా ఎంత బాగా అవుతాయో.
తిను తిను, బాగా తిను.
చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసిన సన్నకార పూస ఎలా ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. Thanks for watching. Bye friends. ఇట్లా ఇట్లా ఒక్కోటి ఇట్లా ఒక్కోటి చూస్తారు కదా ఎంత బాగా వచ్చినాయో.
ఇలా ఒక్కోటి అయితే దీంట్లో పెట్టేస్తాను ఇప్పుడు.